హాయ్ గాయ్స్, ఈరోజు మనం ఫోక్ స్టైల్లో శారీ ఎలా కట్టుకోవాలో చూద్దాం. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న గోల్డెన్ స్పారో సాంగ్ కూడా అదే స్టైల్లో కట్టుకున్నారు కదా. సో అది ఎలా ఈజీగా కట్టుకోవాలో ఈరోజు నేను మీకు చెప్పబోతున్నా. సో ఫస్ట్ శారీని హాఫ్ కన్నా కొంచెం ఎక్కువ మన రైట్ సైడ్ ఉంచుకోవాలి. సో అక్కడ సెంటర్లో మనం ముడి వేసుకోవాలి గట్టిగా. సో ముడి కొంచెం గట్టిగా వేసుకోవాలి. అలా వేసుకున్నాక ఫస్ట్ లెఫ్ట్ సైడ్ పార్ట్ని తీసుకుంటూ నేను చూపించిన విధంగా మనం దగ్గరకు చేసుకొని జస్ట్ మనం కుచ్చిళ్ళు ఎలా పెట్టుకుంటామో అలా కుచ్చిళ్ళు పెట్టు పెట్టుకోవడానికి వీలుగా పట్టుకొని రివర్స్ నుంచి ముందుకు తెచ్చుకుంటాం ఫ్రంట్కి, నేను చూపించే విధంగా. సో ఇలా ఫ్రంట్కి తెచ్చుకున్న ఈ పార్ట్ని ఈ పార్ట్తో మనం కుచ్చిళ్ళు పెట్టుకోవాలన్నమాట. సో వన్ బై వన్ జాగ్రత్తగా పెట్టుకొని అదంతా దగ్గరకు చేసుకుంటూ ఆ కుచ్చుల్ని మనం సెంటర్లో దోపుకోవాలి. సో తర్వాత మనకి ఎక్స్ట్రాగా కొంచెం క్లాత్ వస్తుంది. సో ఎక్స్ట్రా క్లాత్ని చూసుకొని మనకి సరిపోయినంత వదులుకొని మిగతాది వెనక్కి దోపుకోవాలన్నమాట. యా సో ఆ ఎక్స్ట్రా పార్ట్ చెక్ చేసుకొని అదిగో ఇది ఉంది కదా, సో దీన్ని వెనక్కి దోపుకోవాలి ఇలా. తర్వాత ఇప్పుడు మన రైట్ సైడ్ పార్ట్ని తీసుకుంటూ సేమ్ లెఫ్ట్ సైడ్ది ఎలా అయితే కింద నుంచి ఇవతల వైపు తీసుకొచ్చామో ఇది కూడా అలా మొత్తం దగ్గరికి చేసుకొని కింద నుంచి మళ్ళీ మన రైట్ సైడ్ తెచ్చుకుంటాం అన్నమాట. సో దీంతో మనం పైట పెట్టుకుంటాం. సో మనకి కుచ్చిళ్ళు సరిగ్గా రావు సిల్క్ శారీ అంటే మనం కుచ్చిళ్ళ కోసం ఐరన్ చేసుకోవచ్చు, లేదు అంటే మనం అప్పటికప్పుడైనా ఇలా కుచ్చిళ్ళు తీసి పెట్టుకోవచ్చు. సో ఇలా కుచ్చిళ్ళన్ని దగ్గరికి చేసుకొని పెట్టుకుంటాం. సో ఉండండి, టాడా. సో చూసారా శారీ ఎంత బాగా వచ్చిందో. సో ఇక్కడ మనకు లూజ్గా ఉండి తీసుకొచ్చి దాన్ని బ్యాక్ సైడ్ దోపుకోవాలి. సేమ్ మన నార్మల్ శారీ కన్నా ఇలా ఇంకా చాలా బాగా వస్తుంది. శారీ అంతా డ్రాప్ చేసుకున్నాక మనకి అవుట్లుక్ అనేది ఇలా వస్తుంది. Yes, this the final look. మీకు నచ్చితే కనుక please do like and subscribe, and ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.